వచ్చే ఎన్నికల కోసం అధికార పార్టీ వైసీపీ విడుదల చేసిన మేనిఫెస్టో ఏమంత గొప్పగా లేదనే విమర్శలు సొంత పార్టీలోనే వినిపిస్తున్నాయి. గత ఎన్నికలకు ముందు జగన్ పెట్టిన నవరత్నాల పథకాలనే మళ్లీ ప్రకటించారనే విమర్శలు కూడా వస్తున్నాయి. టీడీపీ సూపర్ 6 హామీలతో పోలిస్తే వారి నవరత్నాల మేనిఫెస్టో మరీ పేలవంగా ఉందని అంటున్నారు. ఆ మేనిఫెస్టో చూసి వైసీపీ అభిమానులు కూడా హట్ అవుతున్నట్లుగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. వైసీపీ మేనిఫెస్టోపై తాజాగా nara lokesh కూడా సెటైర్లు వేశారు. అది పాత చింతకాయ పచ్చడిలా ఉందని టీడీపీ విమర్శించింది. మేనిఫెస్టోపై nara lokesh ట్విట్టర్ ద్వారా స్పందించారు. ycp manifesto చూసిన తర్వాత ఎన్నికలకు ముందే జగన్ రాజీనామా చేసినట్లు ఉందని nara lokesh ఎద్దేవా చేశారు. వైసీపీ మేనిఫెస్టోలో యువత గురించి ఏం ప్రస్తావించలేదని, డెవలప్మెంట్ యువత గురించి ప్రస్తావనే లేదని nara lokesh అన్నారు. 200 పెన్షన్లు 2000 చేసింది Chandrababu. 5 ఏళ్లలో పెన్షన్ 500 పెంచుతానని ప్రకటించడం దివాలా కోరు తనానికి నిదర్శనమని తెలియజేశారు. ఎన్నికలకు ముందే జగన్ అస్త్ర సన్యాసం చేసినట్లుగా మేనిఫెస్టో చూసి స్పష్టమవుతోంది. అయితే దీనిని బట్టి కూటమి ప్రభుత్వం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ 1000 పెంచుతాం. ప్రస్తుతం పెన్షన్ 3000 ఉంది. పెన్షన్ నగదును వాలంటీర్ల ద్వారా అవ్వాతాతల ఇళ్లకు వెళ్లి అందించే బాధ్యత మాది. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే Chandrababu మొదటి సంతకం మెగా డిఎస్సిపై చేస్తారు. తర్వాత ప్రైవేట్ స్వయం ఉపాధి రంగాల్లో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని nara lokesh స్పష్టం చేశారు. రాబోయే 2024 ఎన్నికలకు సంబంధించి 2 పేజీల మేనిఫెస్టోను వైసీపీ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఆల్రెడీ ఉన్న సంక్షేమ పథకాలనే అందులోనూ పెట్టారు. 9 హామీలతో మేనిఫెస్టోను రూపొందించారు. అవన్నీ గత ఎన్నికలకు ముందు ఇచ్చిన వాటినే కొనసాగించారు. అందులో ఉద్యోగాల భర్తీ, యువతకు పనికొచ్చే అంశాలు ఏవీ లేకపోవటం వైసీపీకి బాగా నష్టాన్ని కలిగించే అంశాలుగా ఉన్నాయి. 1-2 సంక్షేమ పథకాలను నిధులు పెంచుతామని ప్రకటించినప్పటికీ అవి ఏ మేరకు సాధ్యం అనే సందేహం అందరిలోనూ ఉంది.